హాయ్ అండి, నమస్తే. వేణుగానం చూడండి ఎంత బాగుందో. ఏదైనా మ్యూజిక్ చాలా బాగుంటుందండి, మైండ్కి చాలా రిలాక్స్గా ఉంటుంది, బాగుంటుంది. అలాగే సలాడ్ తిందామండి ఇవాళ. బొబ్బర్లు, పెసలు, శనగలు నానబెట్టుకున్నామండి. 4 అవర్స్ పక్కన పెట్టేసుకున్నాం. క్యారెట్, బీట్రూట్, టమాటా, పుదీనా, వీళ్ళ కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అండి, కరివేపాకు వేసుకోవచ్చు. ఏమి ఇంట్లో ఉన్న వాటితో సలాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ పీసులుగా కట్ చేసుకోవచ్చు. కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు మీరు వేసుకోవాలంటే తురుముకుని. ఇవన్నీ ఒక మట్టి పాత్రలు వేసామండి. ఇప్పుడు మన తాతకాలం నుంచి వాడే పాత్ర చాలా శ్రేష్టం అని చెప్పేసి దాంట్లో వేసామండి. దాంట్లో వేసి అనుకుని వేసుకున్న తర్వాత నిమ్మకాయ రసం పిండుకోవాలండి. గింజలు నానబెట్టుకున్న వేసేసుకోవాలి. వేసేసుకుని ఇవన్నీ కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మీరు వీలుంటే కనుక పెప్పర్, అదే ఏమంటారు, మిరియాలు పౌడర్ కూడా కొంచెం వేసుకోవచ్చు. కారానికి పచ్చిమిర్చి వేసుకోవచ్చు, అప్పుడు సరిపోతుంది అనమాట. కారం లేకుండా చాలా బాగుంటుందండి సలాడ్. లైట్గా ఉంటుంది, బాడీకి తింటే పొట్ట బరువు ఉండదు, త్వరగా అరిగిపోతుంది, హెల్త్కి హెల్త్ మంచిది. ఇప్పుడు అందరూ కూడా బరువు తగ్గడానికి ఇవి ఇలాంటివి తింటున్నారు కదండి. చాలా బాగుంటుంది. తిని ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మనకంతా ఇలా పచ్చి తింటున్నాం అనేది ఉండదు, ఫీల్ ఉండదు. నైట్ పడుకుని పొద్దున్నే లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఇలాంటివి తీసుకుంటారండి. ఏదైతే ఫస్ట్ తింటామో అది బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది అంటున్నారు కాబట్టి ఇలా తిని ట్రై చేయండి. నిమ్మకాయలు, ఉల్లిపాయ ముక్కలతో, బీట్రూట్తో అలంకరించుకుంటే చాలా అందంగా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. రహీమునిషా.